అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ థర్టీ ఎయిత్ ఆగస్ట్ ఫ్రైడే. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉంటుంది, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మళ్ళా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో పాజిటివ్ ట్రెండే మనకి నడుస్తుంది. నికాయ్ హాఫ్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ వన్ పర్సెంట్, అలాగే షాంఘై కూడా దాదాపు మనకి పాయింట్ సెవెన్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవడం ట్రేడ్ అవుతుంది మనం గమనించవచ్చు. ఆశ్చర్యకరంగా నిఫ్టీని కూడా సిఎన్బిసి ఇండెక్స్లో ఫస్ట్ టైం మనం చూస్తున్నాం. నిఫ్టీ ఫిఫ్టీన్ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయటం అనేది so one of the major indices అయిపోయింది ఎమర్జింగ్ మార్కెట్స్లో మనది. Oil Brent crude eighty dollars దగ్గర ట్రేడ్ అవుతోంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో మనం నాస్డాక్ క్వార్టర్ పర్సెంట్ మేర నష్టపోగా ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. డౌజోన్స్లో అర శాతానికి పైగా లాభాలు మనం చూసాం. సో అక్కడ నంబర్స్, జీడిపి నంబర్స్ అయినా ప్లస్ జాబ్లెస్ క్లెయిమ్స్ నంబర్స్ అయినా సరే కొద్దిగా పాజిటివ్గా వచ్చాయి. సో రెసెషన్ ఫియర్స్ నుంచి యుఎస్ బయట పడవచ్చు, పడే అవకాశాలు ఉన్నాయి అన్న ఒక అంచనాల నేపథ్యంలో కొద్దిగా మన మార్కెట్స్లో కూడా ఒక పాజిటివ్ ఇది కనిపిస్తుంది. అదర్ దాన్ that మేజర్గా మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి విపరీతమైన మన మార్కెట్స్ని పూర్తి స్థాయిలో ప్రభావితం చేసే అంశాలు ఏం పెద్దగా మనకి యాజ్ ఆఫ్ now అయితే కనిపించట్లేదు. అండ్ స్టాక్స్ పరంగా ఇన్ఫోసిస్ ఎన్విడియాతో ఒప్పందం కుదుర్చుకుంది to introduce high performance generative A I telco solutions based on Nvidia's NIMs. ఇక్కడ సమ్మాన్ క్యాపిటల్ ముప్పై వేల కోట్ ముప్పై వేల కోట్ల రూపాయలు ఏకంగా సమీకరించాలని చెప్పి చూస్తుంది నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ద్వారా, ఎన్సిడీల జారీ ద్వారా. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కి ముంబై ట్యాక్స్ అథారిటీ నుంచి ఆరు వందల ఆరు కోట్ల రూపాయలు చెల్లించమని చెప్పి జీఎస్టీ అండ్ పెనాల్టీ ఆర్డర్ వచ్చింది జీఎస్టీ నుంచి. N L C India Neyveli Lignite Corporation, the company will enter a J V with Rajasthan Rajya Vidyut Utpadan Nigam for setting up a lignite based thermal power station in Rajasthan. So దీనికోసం వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. జాయింట్ వెంచర్ ఇది రెండు వేల మెగావాట్ల రెన్యూబుల్ పవర్ని ఉత్పత్తి చేయడానికి. N T P C commenced commercial operations for one sixty megawatt capacity out of three twenty megawatt Jaisalmer solar ప్రాజెక్ట్లో నూట అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని చేయడానికి కమర్షియల్గా సంస్థ సంస్థ సిద్ధమైంది. సంస్థకి చెందిన subsidiary company. Shipping Corporation of India కూడా జిఎస్టీ నుంచి పెనాల్టీ అండ్ డిమాండ్ ఆర్డర్ వచ్చింది, నూట అరవై కోట్ల రూపాయలు చెల్లించమని. Great Eastern Shipping Corporation has contracted to sell its two thousand eleven built Supramax dry bulk carrier Jagrani to an unaffiliated third party. అదొకటి. త్రీ ఎం ఇండియాకి ఎన్ఎల్ ఎన్సిఎల్టీ నుంచి ఆమోదం లభించింది వాళ్ళ త్రీ ఎం ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ కంపెనీని విలీనం చేసుకోవడానికి. పూనావాలా ఫిన్కార్ప్ భాస్కర్ పాండేని చీఫ్ రిస్క్ ఆఫీసర్గా ఐదేళ్ల కాలానికి నియమించబోతున్నారు. అలాగే మిగిలిన స్టాక్స్ పరంగా చూస్తేనేమో స్పైస్ జెట్ కూడా ఇవాళ లైమ్ లైట్లో ఉంటుంది. ఎందుకంటే స్పైస్ జెట్ మీద ఎన్హాన్స్డ్ సర్వైలెన్స్ అని చెప్పి డీజీసీఏ ఒక అంటే తమ దృష్టిలో ఉండడానికి, తమ సర్వేలెన్స్లో ఉండడానికి, తమ పర్యవేక్షణ పరిశీలనలో ఉండడానికి SpiceJet ఉండబోతోంది డీజీసీఏ పరిశీలనలో. ఎందుకంటే కంపెనీ ఆపరేషన్స్ నానాటికి దిగజారుతున్న తరుణంలో సో మరింత పర్యవేక్షణ, మరింత దీని మీద దృష్టి అవసరమని డీజీసీఏ భావిస్తోంది. C D S L markets regulator SEBI has approved the appointment of Nehal Vora as the company's M D and C E O. Already మనం మిగిలిన స్టాక్స్ గురించి మాట్లాడుకున్నాం. ITI ఒకసారి మనం చూస్తే I T I will supply five hundred sets of electronic voting machines ఈవీఎంని బెంగాల్ state election కమిషన్కి సప్లై చేయడానికి ఐటీఐకి ఆర్డర్ వచ్చింది. ఇక రిలయన్స్ లైమ్ లైట్లో ఉండడానికి పెద్ద అవకాశం లేదు, ఎందుకంటే during the market in the news వచ్చేసింది, న్యూ న్యూస్ కూడా ఆల్రెడీ డిస్కౌంట్ అయితే చేసేసింది. అండ్ మేజర్గా షుగర్ స్టాక్స్లో కొద్దిగా లైమ్ లైట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే షుగర్ స్టాక్స్ షుగర్ కంపెనీస్ మీద ఎథనాల్ ప్రొడక్ట్ షుగర్ కంపెనీస్ మీద ఉన్న ఇంతకాలం ఏదైతే క్యాప్ ఉందో దాన్ని ప్రభుత్వం ఎత్తివేసింది. ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజులు ఎథనాల్ ప్రొడ్యూస్ చేయడానికి ఎథనాల్ ద్వారా అధికంగా వీళ్ళకి మార్జిన్స్ వస్తాయి ఎథనాల్ ప్రొడక్షన్ ద్వారా. సో ఆ ఎథనాల్ ప్రొ ప్రొడ్యూస్ చేసేందుకు అధికంగా వెసులుబాటు ప్రభుత్వం షుగర్ కంపెనీస్కు ఇస్తే షుగర్ని తగ్గించేసి వాళ్ళు ఎథనాల్ ప్రొడక్షన్ మీద దృష్టి పెడతారు. సో దానివల్ల దేశంలో షుగర్ ప్రొడక్షన్ తగ్గిపోవడంతో పాటు ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని రోజులు షుగర్ షుగర్ కంపెనీస్ మీద ప్రభుత్వం క్యాప్ విధించింది, నియంత్రణ విధించింది. ఇప్పుడు ఆ క్యాప్ను తీసేసింది. అంటే వాళ్ళు ఎథనాల్ ప్రొడక్షన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది, పరోక్షంగా కొద్దిగా మార్జిన్స్ పెరిగే అవకాశం కూడా షుగర్ కంపెనీస్కి ఉంటుంది. అయితే ఇది ఈ రోజుకి ఈ రోజు ఇమీడియట్గా జరిగే అవకాశం అయితే ఇలా లేదు. ఇన్ని రోజులు ఏంటంటే B heavy molasses and C heavy మొలాసెస్ని మాత్రం ద్వారానే వాళ్ళు ప్రొడ్యూస్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా షుగర్ని తప్పించి కావాలంటే ఇప్పుడు దీన్ని ఎథనాల్ ప్రొడ్యూస్ చేసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి మార్జిన్స్ లా రాబోయే రోజుల్లో లాంగ్ రన్లో కొద్దిగా పెరిగే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి షుగర్ కంపెనీస్కి. Okay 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 so Jaicorp the company's board of directors has approved buyback of దాదాపు ముప్పై లక్షల షేర్లని కంపెనీ కొనుగోలు చేసింది. అంటే ఉన్న ఈక్విటీలో దాదాపు ఒకటి పాయింట్ ఆరు ఐదు శాతం మేర ఈక్విటీని తిరిగి కొనుగోలు చేసేందుకు, బైబ్యాక్ చేసేందుకు యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. నాలుగు వందల రూపాయల చొప్పున ధర నిర్ణయించారు. సెప్టెంబర్ పదవ తారీఖున రికార్డ్ డేట్ కంపెనీ ఖరారు చేసింది జైకార్ప్. Amber ఎంటర్ప్రైజెస్లో Small Cap World Fund Inc a foreign investors has bought zero point five five percent stake. Amber ఎంటర్ప్రైజెస్లో ఇంత వాటా కొనుగోలు చేశారు. సో అది అప్డేట్. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Mahindra and Volkswagen Group looking to share ride focus mainly on e S U Vs for India and global markets. Currently Volkswagen and Skoda models and luxury marques not part of plan. So ఇక్కడ మహీంద్రా అండ్ మహీంద్రా వోక్స్ వ్యాగన్తో ఒప్పందం కుదుర్చుకునే ఆలోచనలో ఉంది. ఒకవేళ అలా కుదుర్చుకుంటే companies at advanced stage of forging fifty to fifty fifty percent joint venture ఏర్పాటు చేసుకుని మహీంద్రా అండ్ మహీంద్రా వోక్స్ వ్యాగన్ అవసరాన్ని బట్టి ఈ ఎస్యూవీస్ని తయారు చేసి ఇండియా మార్కెట్స్ అలాగే గ్లోబల్ మార్కెట్స్ కూడా అందించే యోచనలో ఉన్నారు అనేది ఒక ప్రధానమైన వార్త. సో మహీంద్రా అండ్ మహీంద్రాకి ఇది ఒక పాజిటివ్ అంశం. Fair share Reliance mulls bonus issue. నిన్న మార్కెట్స్లో ఒక రోలర్ కోస్టర్ రైడ్ నిన్న మనం లాస్ట్ వన్ అవర్లో చూసే ఉంటారు. ఆ ముఖేష్ అంబానీ గారు ప్రకటన చేస్తూ ఉన్నంతసేపు ఆయన ప్రకటన ప్రారంభించిన తర్వాత మార్కెట్స్ పడిపోవడం, మళ్ళీ ఇమీడియట్గా బౌన్స్ బ్యాక్ అవ్వటం. సో ఒక రోలర్ కోస్టర్ రైడ్. దీనికి తోడు నిన్న ఎక్స్పైరీ కూడా తరుణంలో సో చాలా మూవ్స్ మనం చూసాం, ట్రేడర్స్ ఎస్పెషల్లీ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. రిలయన్స్ బోనస్ షేర్లు దాదాపుగా ఖరారు చేసింది. ఒకటికి ఒక బోనస్ షేర్ ఇవ్వడానికి యాజమాన్యం దాదాపుగా ఖరారు చేసి నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఐదవ తారీఖున దీనికి సంబంధించిన ప్రకటన వెలువడబోతోంది. ప్రపంచంలోని అత్య అత్యంత విలువ కలిగిన టాప్ ముప్పై కంపెనీల జాబితాలోకి కూడా రిలయన్స్ తీసుకెళ్లే యోచనలో ఉన్నాము అని చెప్పి ముఖేష్ అంబానీ గారిని ఏజీఎంలో చాలా స్పష్టంగా వెల్లడించారు. Among top ten global retail ప్లేయర్స్గా తీసుకువెళ్ళడానికి అలాగే జియో అండ్ రీటైల్ లిస్టింగ్ సంబంధించి ఎలాంటి ప్రకటన యాజమాన్యం నుంచి అయితే రాలేదు. నిన్న ఈ వార్తల తరుణంలో దాదాపు రెండున్నర శాతం మేర స్టాక్ పెరగటం, దాని తర్వాత కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చి వన్ అండ్ హాఫ్ పర్సెంట్కి ప్రాఫిట్స్లో సెటిల్ అవ్వడం అయితే మనం చూసాం. Bullish F and O rollovers hint at more peaks in the making for Nifty. ఇక్కడ నిఫ్టీ మరింత పైకి వెళ్ళే స్కోపే కనిపిస్తుంది నెలలో కూడా, ఎందుకంటే నెక్స్ట్ ఈ కమింగ్ దీనిలో కూడా సెప్టెంబర్ సీజన్లో కూడా మనకి, ఎందుకంటే roll overs F and roll overs గమనిస్తే చాలా స్ట్రాంగ్ రోల్ ఓవర్స్ నెక్స్ట్ సిరీస్కి ఉన్నాయి సెప్టెంబర్ సిరీస్కి. దీన్ని బట్టి నెక్స్ట్ మంత్ కూడా నెక్స్ట్ సిరీస్ కూడా బులిష్గానే ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని ఒక మనం భావనకి రావచ్చు. Fitch retains India rating at B B B minus with stable outlook. So strong outlook India కూడా ఉంది, India growth trajectory, India growth స్టోరీకి సంబంధించి. అలాగే today's M S C I index rejig can bring five point five billion dollar to Dalal Street. H D F C Bank, Dixon, Vodafone Idea, Zydus Life, Oil India, Bharti Airtel, R V N L, Prestige, Oracle ఇవన్నీ కూడా కొద్దిగా మనకి ఎంఎస్సిఐ ఇండెక్స్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్న స్టాక్స్ వెళ్ళబోతున్నాయి. సో వన్స్ ఎంఎస్సిఐ ఇండెక్స్లోకి వెళ్ళాయంటే కొద్దిగా స్టాక్స్లో బయింగ్ సపోర్ట్ కనిపిస్తుంది. బంధన్ బ్యాంక్, మారుతి, రిలయన్స్, ఇన్ఫోసిస్ ఇవి బయటికి రాబోతున్నాయి. స్టాక్స్ ఇప్పటికే కొద్దిగా పెరగటం కూడా మనం గమనించవచ్చు. SpiceJet under enhanced vigilance move to ensure safety of airlines operations. Already మనం దీని గురించి డిస్కస్ చేసాం. దీనికి తోడు company అప్పు తీవ్రమైన ఇబ్బందుల్లో ఆర్థికంగా ఎదుర్కొంటున్న కంపెనీ నూట యాభై మంది ఉద్యోగులను ఫర్లా మూడు నెలల పాటు లీవ్ తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. కంపల్సరీ లీవ్ వాళ్ళకి. హెచ్సిఎల్ టెక్ కొత్త రెవెన్యూ స్ట్రీమ్స్ని చూస్తుంది రిస్కులు తగ్గించుకోవడానికి. I T firm outlines its growth trajectories, strategies and focus areas at Investors Day twenty twenty four. And Premium Energies Hyderabad చెందిన సోలార్ తయారీ చేసే సోలార్ ప్యానల్స్ తయారు చేసే కంపెనీ దాదాపు డెబ్బై ఐదు రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవడం చూసాం. క్యూఐబి క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ బయర్స్ రెండవ అత్యధిక నంబర్ ఇది when compared with Tata Technologies. అత్యధికంగా బిడ్స్ కూడా దీనికి రావడం మనం చూస్తున్నాం. జెప్టో మూడు వందల నలభై మిలియన్ డాలర్లు సమీకరించింది. ఇప్పుడు కంపెనీ విలువ దాదాపు ఐదు బిలియన్ డాలర్ల స్థాయికి చేరుకోవడం మనం చూస్తున్నాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Reliance to consider bonus issue of shares a first in seven years. So మ్యారేజ్తో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు చేసి తన కొడుకు వివాహం చేసి మొత్తం ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలా చేసిన ముఖేష్ అంబానీ గారు ఇప్పుడు షేర్ హోల్డర్లు కూడా ఒక తీపి కబురు చెప్పి బోనస్ ఇవ్వబోతున్నారు. అదొక మేజర్ అప్డేట్ ఇది. Entry threshold for GIFT City listing cut to ten percent. New database on status of charities. Okay, Adani tops Ambani as India's richest on Hurun list. దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల పైగిన సంపద కలిగి ఉంది గౌతమ్ అదానీ గారికి. తర్వాత రెండవ స్థానంలో ముఖేష్ అంబానీ ఉన్నారు. Ambani unveils Jio Brain to streamline A I. So artificial intelligence మరింతగా ఉపయోగించుకోవడానికి యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. Indri Whisky's approval for C R C R P F depots send this alcohol stocks soaring five percent. ఇంకా ఇంద్రి చాలామందికి తెలిసే ఉంటుంది, సింగిల్ మాల్ట్ విస్కీ ఇది. ఈ సింగిల్ మాల్ట్ విస్కీ బాగా పేరున్న విస్కీ. ఇప్పుడు సిఆర్పిఎఫ్ డిపోస్కి కూడా వెళ్లేందుకు వాళ్ళకి ఆమోదం లభించింది మినిస్ట్రీ నుంచి. దీంతో తొంభై ఎనిమిది సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ డిపోస్కి ఈ సింగ్ ఇంద్రి సింగిల్ మాల్ట్ విస్కీ వెళ్ళబోతోంది. దాంతో సేల్స్ కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుందన్న ఆలోచన నేపథ్యంలో స్టాక్ నిన్న ఫైవ్ పర్సెంట్ అప్పర్ సీలింగ్లో లాక్ అయి సెవెన్ ఎయిటీ ఎయిట్ దగ్గర క్లోజ్ అవ్వటం మనం చూస్తున్నాం. DefenceStocks ఒక యూటర్న్ తీసుకున్నాయి. గత కొద్ది రోజుల నుంచి, నెల రోజుల కాలం నుంచి మంచి ప్రాఫిట్ బుకింగ్ ఈ స్టాక్స్లో క్లియర్ కట్గా వస్తుంది. అనూహ్యంగా విపరీతంగా పెరిగిన స్టాక్స్ ఇవి వితౌట్ ఎనీ డౌట్. సో ఈ స్టాక్లో profit booking Garden Reach Ship Builders గత నెల రోజుల్లో దాదాపు ఇరవై తొమ్మిది శాతం, కొచ్చిన్ షిప్ యార్డ్ దాదాపు ఇరవై ఐదు శాతం మేర, మిధాని దాదాపు పద్దెనిమిది శాతం మేర నష్టపోవడం కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. B E M L, Bharat Dynamics, Idea Forge, Data Patterns ఇవన్నీ కూడా నష్టపోతున్నాయి. నిన్నే నిన్న మొన్న అనుకుంటాను మిధానికి సంబంధించి ఆర్పీ గారు చెప్పారు. సో ఎక్కడ మళ్ళీ మనం ఎంట్రీ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి. సో అలాంటివి ఏదైనా ఉంటే ఒకసారి పరిశీలించే ప్రయత్నం అయితే చేయండి. బట్ స్టాక్స్ అయితే ఓవర్ ప్రైజ్ అన్న సంగతి మన అందరికీ తెలిసిందే. గాడ్ఫ్రే ఫిలిప్స్ దాదాపు నలభై మూడు శాతం మేర పెరిగింది. నెల రోజుల కాలంలోనే ఆల్ టైమ్ హిట్ చేయడం చూస్తున్నాము. T V eighteen broadcast eight percent దాకా పెరిగింది. పెర్సిస్టెంట్ ఆల్ టైమ్ హిట్ అవ్వడం చూస్తున్నాం. ఆర్తి ఫార్మా ల్యాబ్స్లో వాల్యూమ్ సహా స్టాక్ పెరుగుతోంది. అండ్ KEC ఇంటర్నేషనల్ మనం పదే పదే అనేక సందర్భాల్లో చెప్పిన స్టాక్ ఇది. KEC ఇంటర్నేషనల్ నాలుగు శాతం మేర పెరిగి తొమ్మిది వందల రెండు దగ్గర క్లోజ్ అయింది. టీఎన్డి ఆర్డర్ ఒకటి వచ్చింది, దాదాపు పది పన్నెండు వందల కోట్ల రూపాయల వర్త్. అలాగే మెడియాసిస్ స్టాక్ పన్నెండు పదమూడు శాతం మేర పెరిగింది లో ఈ మంత్లో లెవెల్ నుంచి. ఇప్పుడు ఐఐఎఫ్ఎల్ రీసెర్చ్ దీని టార్గెట్ని ఆరు వందల నుంచి ఆరు వందల యాభైకి పెంచింది. Pricing weakness to weigh on steel stocks. Steel stocks మొదటి క్వార్టర్లో బలహీనమైన క్వార్టర్ని అనౌన్స్ చేశాయి రిజల్ట్స్ని. మార్జిన్స్ అంత గొప్పగా లేవు. చైనా నుంచి అంటిల్ అన్లెస్ ఏదైనా ఒక క్లారిటీ వస్తే డిమాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్పటి వరకు స్టీల్ ధరలకు సంబంధించి పెద్ద మొమెంటం ఉండకపోవచ్చు. సో ప్రైజింగ్ కొద్దిగా బలహీనంగా ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి స్టీల్ స్టాక్స్. ఇక మనం ఎల్లుండే బెంగళూరులో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ సమయం ఇక వచ్చేసింది. ఎప్పటి నుంచో దాదాపు వన్ మంత్ ముందు అనౌన్స్ చేశాము. సో చాలా వేగంగా మనకి రిజిస్ట్రేషన్స్ పూర్తవుతూ వస్తున్నాయి. ఇక అతి పరిమిత సంఖ్యలో సీట్లు మీ ఉన్న తరుణంలో సాధ్యమైనంత త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని పదే పదే కోరుతున్నాం. ఎందుకంటే కొత్త ప్లేస్ అది, కొత్త స్టేట్, కొత్త ప్లేస్ మనం ఫస్ట్ టైం ఆర్గనైజ్ చేస్తున్నాము. ఎక్కువ మంది వచ్చినా కూడా మనల్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ మనకు ఉండదు. సో అందువల్ల మీరు ముందే రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే దానికి తగ్గట్టు ఫుడ్ అరేంజ్మెంట్స్కి వాటికి మాకు మన టీంకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో సాఫీగా మీరు వచ్చిన పని పూర్తవుతుంది, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా మేము కూడా ఇబ్బంది పడకుండా ఉంటుంది ఆ ఈవెంట్ ప్లేస్లో. Thank you so much.